జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను అనుసరించి జూన్ ఇరవై ఒకటి వరకు నిర్వహించబడుతున్న యోగా మాసోత్సవాలు జిల్లాలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించుకోవడం జరుగుతుందని జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి పేర్కొన్నారు. గురువారం ఉదయం స్థానిక గ్రాండ్ ట్రంక్ రోడ్లో జిల్లా క్రీడా సాధిక సంస్థ మరియు జిల్లా ఆయుష్ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన యోగా సాధన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా టి సీతారామమూర్తి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మే ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటి వరకు యోగా మాసోత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ నాలుగు ఈ నాలుగు రోజులకు పరిమితం కాకుండా యోగాని ప్రతిరోజు దినచర్యగా అలవర్చుకోవాలి, నిత్య సాధన చేయాలని సూచించారు. యోగా సాధన కార్యక్రమం జీవన విధానంగా స్వీకరిస్తేనే శారీరక, మానసిక ఆరోగ్యాలు ఉత్తమ ఫలితాలు సాధ్యమవుతాయన్నారు. జూన్ ఇరవై ఒకటిన విశాఖపట్నంలో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవాల్లో రాజమహేంద్రవరం జిల్లా నుండి శిక్షణ పొందిన ప్రతి యోగా సాధకులు ప్రాతినిధ్యం వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. అదే సమయంలో రాజమహేంద్రవరం ఇతర మున్సిపాలిటీ పరిధిలో ప్రతి మండల గ్రామ సచివాలయ ముఖ్య ప్రాంతాల్లో యోగా సాధన శిక్షణ కేంద్రాలు పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు. జిల్లాలోని మండల, జిల్లా స్థాయిలో ప్రత్యేక టీంలు ఏర్పాటు చేసి నిత్య యోగా సాధన చేయడం జరిగిందని తెలిపారు.
అలాగే రివర్స్ లో, రివర్స్ అంటే anti clockwise. Ready, one two three four two three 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 four five six, slowly down. One two three four eight nine, slowly up. Come two eight nine, slowly up. Come దూరం వెళ్తుంది. Ready, start. One two three four five six seven eight. ఇప్పుడు మనం కూర్చుని వేసిన ఆసనాల్లో ఫస్ట్ ఏంటంటే గాలి పీల్చుకోవాలి, కిందకు వస్తుంటే విడిచిపెట్టాలి. Three four five six seven eight nine. సారించండి. Ready, one two three four. A D O sir గారు అయినా చక్కగా అర్ధ ఉష్ట్రాసనం, సగమే ఉష్ట్రం అంటే క్యామిల్. చంద్రుడు పీస్ఫుల్ గా శాంతియుతంగా ఉంటారు ఈ ఆసనం వేసుకుంటే. రెడీ, వన్. బాగా పనిచేస్తుంది, షుగర్ వ్యాధి తగ్గుతుంది. అటువంటి గొప్ప శక్తివంతమైన ఆసనం. రెడీ, వన్. చాలా రోగాలు తగ్గుతాయి. అది ఒక నాటకం చేయాలి. కానీ చేతులు కింద పెట్టి మకరాసనం. Eight nine, come to very good. ఆకాశం వైపు ఉండాలి. బాడీ పక్కన పెట్టుకోండి, ఎవరు బాడీ పక్కన వాళ్ళే పెట్టి చక్కగా come to అమృతాసనం. ఇందులో లేకపోతే ఉయ్యాల చంప కూర్చుని పడుకుని లేవాలి. Ready, one two. కవుల కలముల జాలువారే కవిత్వామృత ధారలన్నీ, కవుల కలముల జాలువారే కవిత్వామృత ధారలన్నీ, ధారవోసే శ్రామికుల నరములను. Five six seven eight nine ten. Patanjali మహాముని సూత్రాలను కనిపెట్టి మనకు
అభ్యాసం చేద్దాం. అయితే చాలా మంది ప్రతిరోజు అభ్యాసం చేస్తూ ఉన్నారు. మరి ఈ రాజయోగాతో మన అవ్వాలి. సో మన చెయ్యి ఎప్పుడు ఇలా ఉండద్దు. మీరు ఇవ్వడం స్టార్ట్ చేయండి. ఎప్పుడైతే మీరు ఇవ్వడం స్టార్ట్ చేస్తారో మీకు ఆటోమేటిక్గా అది వస్తుంది. సో ఈరోజు మనం ఫర్గివ్ ఫర్గెట్, మనం క్షమించాలి, మళ్ళా మర్చిపోవాలి, ఈ మెడిటేషన్ చేద్దాము. దీంతో వారందరినీ ఈరోజు నేను క్షమాపణ, వారెక్కడున్నా ఒక బ్యూటిఫుల్ లైఫ్ లీడ్ చేయాలి. చేసి మీకు ఎక్కడైతే పెయిన్ ఉందో అక్కడ కూడా పెట్టుకో.
వందే అందరూ కూడా.
రేపు డ్రిల్ కార్యక్రమం నిర్వర్తించాలి. ప్రతి ఒక్కరూ కూడా మీ మీ వెన్యూస్ లో ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలి. అదేవిధంగా మనకి రాజమండ్రి అర్బన్ సంబంధించి
చేద్దాం. ప్రతిరోజు యోగా చేద్దాం, యోగాంధ్ర నిర్మిద్దాం. ప్రతిరోజు యోగా చేద్దాం, ప్రతిరోజు యోగా చేద్దాం.
ఈరోజు మీరు ఇచ్చేస్తున్నటువంటి కార్యక్రమానికి, అదేవిధంగా గురువులకు, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ వారికి, జేసీ గారికి, మన డిఆర్ఓ గారికి, యోగా అనేది ప్రతి నిత్యం చేసేటటువంటి కార్యక్రమంలో భాగంగా మీరు మీ శరీరాన్ని, మనస్సుని మరి ఆరోగ్యంగా ఉంచే విధంగా ఉపయోగపడేటటువంటి ఒక సాధనం. దయచేసి అందరూ కూడా ప్రతిరోజు కూడా యోగ సాధన చేయాలి. ఇది కేవలం ఈ నెల రోజులకే కాకుండా మన నిరంతర ప్రక్రియగా ఉండేటటువంటిది అందరూ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసము దయచేసి అందరూ కూడా ఎవరు కూడా అశ్రద్ధ వహించకుండా చేయాలి. మరి ఈరోజు మన క్రీడా డిపార్ట్మెంట్స్ అంటే స్పోర్ట్స్ అథారిటీ వారు నిర్వర్తించేటటువంటి కార్యక్రమంలో వారందరూ కూడా విచ్చేయడం జరిగింది. మరి అదేవిధంగా వారు వచ్చి వారి ద్వారా వచ్చినటువంటి మరి యోగ సాధకులందరికీ కూడా మరి రోజు కూడా చేయాలని ఏదైతే మనకి ఇప్పుడు చెప్పారో ప్రతి స్టెప్ కూడా చాలా ముఖ్యమైనది. ఎందుకు ఎందుకంటే ఇక్కడ ఇందులో నాలుగైదు రకాలు ఉంటాయి. ముందుగా ప్రేయర్తో మొదలు పెడతారు, తర్వాత సిట్టింగ్ ఆసనాలు ఉంటాయి, స్టాండింగ్ ఆసనాలు ఉంటాయి, పడుకునే ఆసనాలు ఉంటాయి, నిల్చునే ఆసనాలు ఉంటాయి, ధ్యానం సంబంధించినటువంటి ఉంటాయి. వెరీ సింప్లిఫైడ్గా చాలా ముసలి వాళ్ళు కూడా, ఏజ్ ఉన్నటువంటి వాళ్ళు కూడా, తొంభై సంవత్సరాలు కూడా ఉన్నవాళ్ళు కూడా చక్కగా చేసేటటువంటి ఒక కార్యక్రమం.
మరి మనం గత ఇరవై ఒకటో తారీఖు నుండి ఈ ఇరవై ఒకటో తారీఖు వరకు ఈ నెల రోజుల పాటు మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు, అలాగే మన జిల్లాలో మన జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మనం ఈ యోగా కార్యక్రమం అనేది ప్రతిరోజు నిర్వర్తిస్తున్నాము. మరి సుమారు ఈ నెల రోజుల పాటు ఈ యోగా మనం చేసిన తర్వాత ఇది ఇక్కడితో ముగింపు కాదు, మనకి ఒక అలవాటుగా మారాలి. ఈ నెల రోజుల కార్యక్రమం తాలూకా కాన్సెప్ట్ ఏమిటంటే, మనమేదో ఈ నెల రోజులు ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఇది చేస్తున్నటువంటి కార్యక్రమం కాదు, ఇది నిరంతరం ప్రతి ఒక్కరి జీవన విధానంలో భాగం కావాలి అనేటటువంటి ఆలోచనతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇందులో అనేక మంది మనకి పాల్గొన్నారు, అధికారులు, అనధికారులు, అలాగే స్టూడెంట్స్, స్వచ్ఛంద సంస్థల నుండి వచ్చినటువంటి అనేక మంది యోగా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది మన రాష్ట్రంలో Guinness Book of World Record మనం అధిగమించాలనేటువంటి భావంతో సుమారు రెండు కోట్ల మంది పైచిలుకు యోగా ప్రాక్టీషనర్స్ తో ఈ కార్యక్రమం నిర్వర్తిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇందులో భాగంగానే మన జిల్లాకు సంబంధించి ఇప్పటిదాకా ఎనిమిది లక్షల ఇరవై వేల పైచిలుకు ప్రాక్టీషనర్స్ ప్రాక్టీషనర్స్ ఎవరైతే ఉన్నారో వారు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. వారందరికీ కూడా మ్యాపింగ్ చేస్తూ వారికి ట్రైనర్స్ అలాగే వెన్యూస్ ఇవ్వడం జరిగింది. తర్వాత దీనికి ప్రతి మండల లెవెల్లో మండల ఆఫీసర్స్ ఉన్నారు, అలాగే మండల లెవెల్లో స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు, కాన్స్టిట్యున్సీ లెవెల్లో స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు, అలాగే జిల్లా లెవెల్లో కూడా జిల్లా లెవెల్లో మానిటరింగ్ టీం అనేది ఉంది. ముఖ్యంగా ఇది రాష్ట్ర ప్రభుత్వం, వైద్య ఆరోగ్య శాఖ మరియు ఆయుష్ డిపార్ట్మెంట్ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది. మరి అదేవిధంగా మన జిల్లాలో కూడా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో డిఎంఅండ్హెచ్ఓ గారు, వైద్య ఆరోగ్య శాఖ, ఆయుష్ డిపార్ట్మెంటు, అలాగే అందరూ జిల్లా అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపిస్తూ ఉన్నారు.